నమస్తే దోస్తులు, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఆటో తీసుకుని బాబుపూర్ పోయినా. కానీ మంది అయితే వెళ్తలేరు. ఎందుకంటే అందరు నాటే పోతున్నారు. ఇక మాకైతే మంది లేరు. మంది లేరు కదా అని ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చి మా బాపుతో అన్నాను, బాపు జిమ్మలకు పోదాంపా, జిమ్మలకు ఒక బాగా రోజులు అవుతుందని చెప్పిన. మా బాపు కూడా సరే అన్నాడు. సరే అని మా బాపు అయితే ఎర్రలు తవ్వుతుండు. చూడండి, తవ్వంగా తవ్వంగా అయితే కొన్ని దొరికినాయి. దొరికిన ఎర్రలను అయితే కవర్లో వేస్తుండు. కొన్ని దొరికినాయి, ఇంకా కొన్ని కావాలా. ఈడ లేవని వేరే కాడికి పోయి తవ్వినాం. అక్కడైతే మస్తు ఎర్రలు దొరికినాయి చూడండి. మా బాపు ఎర్రలు పట్టుకొని అత్తుండి ఇక కాలువ కాడికి పోదామని. ఇక బండి దగ్గరికి అయితే వచ్చిండు. బండికి గాలబ్బరి కడుతుండు. బండి స్టార్ట్ చేసుకొని గాబర గాబర పోతుండు. నేను ఎక్కక ముందే పోతుండు. ఎందుకో మరి అంత ఆరాటం మా బాపుకు. మళ్ళా బాపు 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 అని పిల్లంగా పిల్లంగా ఒక్కడికి ఆగిండు. నేను కూడా బండి మీద ఎక్కిన పోతున్నాం. ఇక నల్లకాడికి పోతున్నాం. చూసిండ్లా పచ్చని పొలాలు, మంచి వాతావరణం, చల్లటి గాలి, ఇవైతే మస్తుంటాయి మా పల్లెటూళ్ళల్లో. మాకే కాదు ఏ పల్లెటూరులోనైనా మస్తు అనిపిస్తుంది. ఈ బండి అయితే పక్కకు పెట్టినాం. ఇక నీళ్ళ కాడికి అయితే పోతున్నాం. ఒడ్ల మీదకి నడుచుకుంటూ పోతున్నాం. ఎందుకంటే నాకైతే నడవరాదు, నేనైతే ఎప్పుడు నడవలే ఒడ్ల పొంటి. మా బాపు చూడు దవ్వ దవ్వ నడుతుండు. ఎందుకంటే మా బాపుకు అలవాటు పొలాలలో నడుచుడు, నాకు అలవాటు లేదు. పొద్దుగాల ఆటో తీసినామా, రాత్రి ఇంటికి వచ్చినామా, తిన్నామా, పన్నామా. ఈ పొలాల పొంటి మనం ఎందుకు పోతాం. ఇక కాలువ కాడికి రానే వచ్చినాం. మా బాపు అయితే మెల్లగా నడుచుకుంటూ వస్తుండు. ఇవాళ ఎగిరిత పడ్డాడు, ఇప్పుడే మెల్లగా వస్తుండు. అప్పుడు మంది ఉంటారు అనుకున్నాడు, కానీ ఇప్పుడు మంది లేరు, మేమిద్దరమే. ఇక మా బాపు అయితే మెల్లగా ఎర్ర పెడుతుండు గాలంకు. చూడుల్లి, ఇట్లనే పెడతారు గాలంకు ఎర్ర. ఇప్పుడైతే గాలం వేసిండు. గాలం బరిగైతే మునుగుతలేదు. జిమ్ అహో పడ్డాయి పడ్డాయి పడ్డాయి. ఇంకోటి పడ్డాయి బాబు, పడ్డాయి ఇంకోటి. ఏం జిమ్ అది? జల్లనా? ఓరి అప్పటి జల్లని ఇప్పటి జల్లనేనా? నమస్తే దోస్తులు, రెండు జిమ్మలు అయితే పడ్డాయి మాకు ఇప్పటికి. మళ్ళీ కవర్లే బాబు, కవర్ ముడే కొట్టకపోతాయి. రెండు జిమ్మలు పడ్డాయి ఇప్పటికైతే. మా బాపయ్య మళ్ళా గాలానికి ఇంకొక ఎర్ర ఉచ్చిండు. ఎర్ర ఉచ్చి అయితే ఇక మళ్ళా గాలం ఎత్తాడు నల్లగులా. గాలం వేసి మత్తు సేపు అవుతుంది, కానీ ఒక జిమ్ అయితే అత్తలేదు గాలానికి. అట్లనే కూర్తుండు పాపం, అటు ఇటు తిరుగుతుండు. అవి పడతాయా పడాయి అనుకుంటుండు, గాబర గాబర అవుతుండు. చూద్దాం. మూడు సార్లు మిస్ అయింది జిమ్మ, ఇక నాలుగోసారి చిక్కుతుంది చూడుండి. కొంచెం ఆ బాపు ఎగిరితే పడకు.
అది నమ్మిస్తే దొంగ జిమ్మ ఉన్నట్టుంది అది. అది నమ్మించి నమ్మించి గుంజుతావు చూడు, ఇట్లా పెడుతుంది ఎర్రని. కొంచెం ఆగు నువ్వు, అట్లే చూడు అట్లే చూడు. లోపలికి గుంజిపోయింది అనుకో, అప్పుడు గుంజు వస్తుంది జిమ్మ. నాలుగోసారి పడ్డది, చిన్న జిమ్మ పడ్డది. చూడులో గాలానికి ఎట్లా ఉందో. తీ బాపు, మళ్ళీ అలా పోతుంది, చెరువులో పోతుంది. తీయు తీయు, కవర్లే. మూడు జిమ్మలు పడ్డాయి. ఇంకొక ఏడు ఎనిమిది పడ్డాయి అనుకో, కూరకైనట్టు అయ్యాల. ఇటు సైడ్ బాగా జిమ్మలు పడతలేవని అటు సైడ్ పోతున్నాం. నీళ్ళకి నడుచుకుంటూ పోతున్నాం. లోతు అయితే బాగలేదు, మొన్నటిదాకా బాగా వాటర్ ఉండే, మన నల్ల దిగిపోయింది. జిమ్మలు కూడా తక్కువ పడుతున్నాయి. పల్లెటూళ్ళలో చాలామంది జిమ్మలకు పోతారు. జిమ్మలు పడని పడకపోని పల్లెటూళ్ళలో జిమ్మలకు పోతే ఆ కిక్కే వేరబ్బా. పడితే మాత్రం ఆ సంతోషం వేరే. ఇక ఇగ్గు బాబాయ్, ఏ మళ్ళీ ఒకటి పడ్డదా? చూడండి ఫ్రెండ్స్, ఒక జిమ్మ పడ్డదాగో గాలానికి చూడు. తీ బాబాయ్, అది చూపెట్టుకుంటుంది, ఇటు చూపెట్టు, చూపెట్టు చూపెట్టు చూపెట్టుకుంటుంది. ఆ కవర్లు వేసుకో మెల్లగా, మరి కవర్ పోతుంది. ఇప్పటిదాకా కష్టపడేదంతా వేస్ట్ అవుతాయి, ఒక్క కాడికి వస్తుంది. మేము జిమ్మలు పట్టంగా స్కూల్ పిల్లగాళ్ళు నల్ల కాడికి వచ్చి ఉత్తులు, వాళ్ళకైతే మస్తు గమ్మత్ అనిపిత్తులు. మాకైతే హాయ్ చెప్పిళ్ళు, మాకు కూడా చాలా గమ్మత్ అనిపించింది అలా ఆగి చూడగానే. వీళ్ళు మా ఊరు వాళ్ళే. జిమ్మలకు పోయి వచ్చినాం. ఇక మా బాప అయితే మస్తు జిమ్మలు పడతాయి అనుకున్నాడు, కానీ బాగా వల్లే అవి. కానీ కూరగాయ అవుతాయి. కడుగు ఇయ్య, మంచిగా కడుగు ఇయ్య. మా బాపకైతే మస్తు సంతోషం ఇయ్య. ఆ రెండు పడ్డా కానీ సంతోషమే మా బాపకైతే. పావు కిలో అయితే అవుతాయి నాకు తెలిసి. అంతేనా బాబు? పావు కిలో అవుతాయి,
అంతే, ఎక్కువ తక్కువ
నీ మందం అవుతాయి. పులుసు పెట్టి తింటే అయిపోతుంది. కౌసు కౌసు రావా జిమ్మలు ఇవి మరి కూర వండుకున్నాక
కాసు కాసు వెనకత్తాయి. రమ్మ రమ్మని అవ్వను.
రావా? మీరు అనుకోవచ్చు పడ్డ గీని జిమ్మలకు వీడియో తీసి పెడుతుళ్ళు అనుకుంటున్నారు కావచ్చు, కానీ మాకొక ఈ స్వీట్ మెమొరీ, అందుకే మేము వీడియో తీసుకున్నాం. ఎప్పుడన్నా మేము ఈ వీడియో తీసుకుంటే ఒక గమ్మత్ అనిపిస్తుంది అన్నట్టు. అరే నేను మా బాబుతో కలిసి జిమ్ములకు ఒక వీడియో తీసుకున్నానే మెమొరీ ఉంటుంది కదా మనకు లైఫ్ లాంగ్ ఒక మెమొరీ అనేది, స్వీట్ మెమొరీ. ఆ రెండు జిమ్మలు పడని గాలంతో జిమ్ములకైనామనుకో ఆ మజానే వేరబ్బా. మా పల్లెటూరల మస్తు మంది ఇలాగే పోతారు. మీరు కూడా ఇలాగే గాలం పట్టుకొని జిమ్ములకు పోయినట్టయితే మాకు కామెంట్ చేయండి. Okay, bye friends.